Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి కేక్ అనమాట. ఇది వీట్ ఫ్లోర్ అలాగే పటిక బెల్లంతో చేసి చూపించమన్నారండి. బట్ మన సబ్స్క్రైబర్ వచ్చేసి Eggless చేయమన్నారు. నేను ఇదైతే ఎగ్తో చేశానండి. ఎందుకంటే Eggless కేక్స్ మా పిల్లలకి అసలు నచ్చదనమాట. ఇది ఇంట్లోకి చేసినటువంటి కేకే కదా, సో మా పిల్లలైతే Eggless అస్సలు తినరండి, ముట్టుకొని కూడా ముట్టుకోరనమాట. అందుకని చెప్పి ఎగ్తో చేయాల్సి వచ్చింది. బట్ మీరు ఏమీ డిసప్పాయింట్ అవ్వద్దు. ఎగ్లెస్కి దీన్ని ఎలా చేయాలి అనేది నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తానండి. ఒకసారి చెక్ చేసుకుని ట్రై చేయండి. ఒకవేళ ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానమాట. సో ఈ కేక్ అయితే చాలా చాలా బాగుందండి. నిజం చెప్పాలి అంటే మనం షుగర్తో బెల్లంతో చేసే కేక్ అంటే కూడా ఈ కేక్ ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందన్నమాట. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి టేస్ట్ నిజంగా ఎలా వచ్చింది అనేది చెప్పండి. మైదాతో కంటే కూడా గోధుమతో చేసిన కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా ఉంది అంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఒక చిన్న లైక్ అయితే చేసి కంటిన్యూ చేసేయండి వీడియోని, ఓకేనా? దీనికి ఫస్ట్గా నేను ఏంటంటే ఒక పావు కేజీ వరకు అయితే పటిక బెల్లాన్ని తెప్పించుకున్నానండి. రీసెంట్గానే తెప్పించాను, మాకు 2 డేస్ అయింది. బట్ వీడియో పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అయిందనమాట. తెప్పించిన తర్వాత దీని అంతటిని కూడా ఒక పప్పు గుత్తితోటి ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కల కింద అయితే చేశానమాట, చిత కొట్టేసుకున్నాను అనమాట. అండ్ అలా చిత కొట్టిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. కొంచెం మరీ చిన్నగా అంటే పగలగొట్టేటప్పుడు ఏంటంటే మరీ పెద్ద పలుకులు లేకుండా కొంచెం మీడియం సైజ్ ఉండేలా చూసుకోండి. లేదంటే మనం మిక్సీ జార్లో వేసినప్పుడు బ్లేడ్లు అయితే పోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఏంటంటే ఆపుతూ కలుపుకుంటూ ఒక స్పూన్తో కలుపుకుంటూ వేసుకుంటే మనకు ఫైన్ పౌడర్లో అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు మళ్ళీ చూపిస్తున్నాను, నేను పటిక బెల్లం పొడి వేస్తున్నాను, మళ్ళీ షుగర్ పౌడర్ చూపిస్తున్నాను డౌట్ వస్తుంది కదా, ఇది పటిక బెల్లం పొడేనమాట. సో ఇలా పొడి అయిపోయిందని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే డ్రై ఇంగ్రీడియంట్స్ అనమాట. ప్రతి వీడియోలోనూ మనం కామనే కదండి. సో డ్రై ఇంగ్రీడియంట్స్కి ఇది వచ్చేసి నేను 500 గ్రామ్స్కి చేస్తాను కాబట్టి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. 1 tsp వచ్చేసి baking powder, half tsp baking soda అనమాట. లైట్గా సాల్ట్ యాడ్ చేసేసాను. సో వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని జల్లించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్తో చేస్తానని చెప్పాను కదా, సో 4 ఎగ్స్ తీసుకొని దీంట్లో ఏంటంటే జల్లెడి పెట్టి మనం ముందుగా పటికి బెల్లాన్ని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, సో 1 కప్ తీసేసుకున్నానండి నేను. కంప్లీట్గా 1 కప్ తీసుకున్నాను అనమాట. తలకొట్టి తీసుకోండి. ఒకసారి మీరు తీసుకునే పటికి బెల్లం స్వీట్ ఎంత ఉందో అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే స్వీట్ బాగానే ఉందన్నమాట. ఇలా జల్లించుకోవడం ఎందుకంటే చూసారా మధ్య మధ్యలో ఇలా పలుకుల్లా వచ్చేసింది కదా, సో అందుకని చెప్పేసి అని జల్లించుకోమని చెప్పాను అనమాట. ఇది మళ్ళీ పలుకులు మనకి కరుగుతుందో లేదో డౌట్ కదా. సో షుగర్ అనుకోండి మనకి కొంచెం కరిగిపోతుంది, బట్ ఇది కొంచెం పెద్ద పలుకుల్లా ఉంది కదా, మళ్ళీ బ్లేడ్స్ పోతాయేమో అని చెప్పి నేనైతే ఇలా జల్లించేసాను. సో ఇప్పుడు దీంట్లోకి 1 tsp vanilla ఎసెన్స్ని అయితే యాడ్ చేశాను. ఒకవేళ మీరు వెనీలా ఎసెన్స్ కాకుండా వేరే ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఈ ఎగ్స్ని మొత్తం ఈ షుగర్ పౌడర్ ఉంది కదా, దీని అంతటిని కూడా 1 స్పీడ్లో పెట్టి నేనైతే ఫస్ట్ బీట్ చేశాను. 1 స్పీడ్ నుంచి మనం గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక హాఫ్ సెకండ్ తర్వాత 2 స్పీడ్, 3 స్పీడ్ అలా పెంచుకుంటూ ఇది మనకి ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా బీట్ చేసుకోవాలి. మనకి ఎగ్స్ అనేవి సరిగ్గా బీట్ చేయకపోతే ఎగ్ స్మెల్ వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఎగ్ ప్లేస్లో ఏం తీసుకోవాలి అని చెప్పి చాలా డౌట్ వస్తుంది. సో ఎగ్ ప్లేస్లో కర్డ్ తీసుకోవచ్చు, లేదు అంటే పాలతోటి చేయొచ్చు, ఇలా చాలా ప్రాసెస్లు ఉంటాయి. బట్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఇక్కడ చెప్పడం ఎందుకులే అని చెప్పి నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసుకుంటే మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు నేను ఇందులో 1/4 కప్ వచ్చేసి ఆయిల్ని వేసుకుంటున్నాను. మీకు ఈ కేక్ ఇంకా టేస్టీగా ఉండాలి అంటే ఆయిల్ ప్లేస్లో మీరు మెల్టెడ్ బటర్ని కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇలా బటర్ కానీ ఆయిల్ కానీ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం అదంతా కలిసేలాగా బీట్ చేసుకొని మనం డ్రై ఇంగ్రీడియంట్స్ ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా బీటర్తోనైనా బీట్ చేసుకోవచ్చు, లేదు అంటే బీటర్ని పక్కన పెట్టేసి స్పాచులాతో కూడా మీరు కలుపుకోవచ్చు అనమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి ఏం చేసినా సరే. సో మొత్తం ఫ్లోర్ అంతా వేసేసిన తర్వాత నేను ఇప్పుడు 1 TBSP ఉంటుంది కదా మనకి, 1 TBSPతో నేను 3 టైమ్స్ అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి 1/4 కప్ ఉంది కదా, 1/4 కప్లో హాఫ్ పాలు, హాఫ్ వరకు తీసుకుంటే సరిపోతుందండి, ఫుల్ అవసరం లేదు, మరి జోరు అయిపోతుంది. సో అందుకని నేను TBSPతో చెప్పాను అనమాట. 1 TBSPతో నేను 3 టైమ్స్ తీసుకున్నాను. అక్కడ బీట్ చేసేటప్పుడు వచ్చేసి 2 TBSP వేసాను, ఇంకొక 1 TBSP ఇప్పుడు మిక్స్ చేసేటప్పుడు ఇంకొంచెం వేసుకున్నాను అనమాట. నాకు కంటిన్యూగా ఏంటంటే వీట్ ఫ్లోర్తోనే కేక్స్ చేయడం అలవాటు కాబట్టి నేను నార్మల్గా వేసుకుంటానండి, కప్తో కాకుండా కలుపుకుంటూ నేను కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వీట్ ఫ్లోర్కి ఖచ్చితంగా మిల్క్ అయితే యాడ్ చేయాల్సి వస్తుంది, లేదంటే కేక్ గట్టిగా వచ్చేస్తుంది, అది గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఇలా కలిపేసిన తర్వాత నేను వచ్చేసి అది 7x7 టిన్ అండి. చాలామంది అడుగుతున్నారు టిన్ సైజ్ అని చెప్పేసి అని. సో నాది వచ్చేసి నా దగ్గర స్క్వేర్ టిన్లో ఇది ఒక్కటే ఉందన్నమాట, ఇంతకు మించి చిన్నది లేదు, ఇంతకు మించి పెద్దది లేదు. సో ఏంటంటే నేను దీంట్లోనే ప్రతిదీ కూడా ఏదైనా ఆర్డర్ వచ్చినా కూడా దీంతోనే మేనేజ్ చేస్తూ ఉంటాను. సో దీని వచ్చేసి మెజర్ చేసుకుంటే మొత్తం ఎంత ఉంది, 560 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. ఓకేనా? సో దీన్ని ఇదంతటిని కూడా ప్రీ హీట్ పెట్టుకోవాలి. మనకి ముందుగానే గిన్నె అయితే ప్రీ హీట్ పెట్టుకోవాలి, ఓవెన్ అయితే ప్రీ హీట్ పెట్టుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే ప్రీ హీట్ పెట్టిన తర్వాత మాత్రమే మనం కేక్ అయితే బేక్ చేసుకోవాలి. బేకింగ్ ప్రాసెస్ వచ్చేసి 45 to 50 minutes అయితే టైం పడుతుంది. ఓకేనా? నాకైతే 50 మినిట్స్ టైం పట్టింది. 50 మినిట్స్కి వచ్చేసి కేక్ పర్ఫెక్ట్గా అయితే బేక్ అయిపోయింది అనమాట. బేక్ అయిందో లేదో చెక్ చేయాలంటే ఒక టూత్ పిక్ తీసుకుని ఇలా గుచ్చితే మనకి టూత్ పిక్ అనేది ఎక్కడ అంటుకోకుండా వస్తే మనకి కేక్ బేక్ అయిపోయినట్టే. సో దీని అయితే కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. మన సబ్స్క్రైబర్ అడిగారండి డిమోల్డ్ చేసేటప్పుడు కేక్ విరిగిపోతుంది అని చెప్పి. Eggless వచ్చేసి ఎందుకు విరిగిపోతుంది అంటే మనకి మిక్సింగ్ ప్రాబ్లం వచ్చేసి అదొకటి ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ వేడివేడిగా డిమోల్డ్ చేసినా కూడా విరిగిపోతుంది అనమాట. సో అది కొంచెం చెక్ చేసుకొని చేస్తే మాత్రం కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కేక్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, అసలు వేరే లెవెల్లో ఉందన్నమాట టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఏంటంటే ఎగ్తో ట్రై చేయండి అండ్ ఆ తర్వాత Eggless ట్రై చేయండి. ఒకవేళ Eggless మీరు ట్రై చేసినా కూడా మీకు మళ్ళీ అదే ప్రాసెస్ ప్రాబ్లం వస్తుందండి కనుక ఈసారి తప్పకుండా మాత్రం నేను Eggless చేసి చూపిస్తాను. అట్లీస్ట్ ఒక హాఫ్ కేజీ అయినా చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తాను.
ఓకేనా? ఒకసారి కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో అస్సలు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటి అంటే ఇంకొంతమందికి వీడియో కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మన ఛానల్లో కొంచెం హెల్తీగా చేసేటటువంటి కేక్స్ చేస్తూ చూపిస్తున్నాను కాబట్టి, మంచి మంచి టిప్స్ కూడా షేర్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేయండి చాలు. అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా కనుక కామెంట్ చేస్తే ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై అయితే ఇస్తున్నానండి. సో ఈ వీడియో ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.